Yanam శివారు కనకాలపేటలో లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత డయాబెటిక్ క్యాంపును నిర్వహించారు. స్థానిక కళ్యాణ మండపంలో యానం, కాపులపాలెం, కనకాలపేట లయన్స్ క్లబ్లు సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలకు గత రెండు రోజులుగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత షుగర్ పరీక్షలను నిర్వహిస్తున్నారు. చివరి రోజు కార్యక్రమంలో భాగంగా కళ్యాణ మండపంలో వైద్యులతో క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కనకాలపేట లయన్స్ క్లబ్ అధ్యక్షులు కవల గణపతిరావు, రాజేష్, కోనదేవ, పులగుర్తు శ్రీను, పెద్దిరెడ్డి ఉమామహేశ్వరరావు, చిక్కల నరసింహమూర్తి, కోన సూరిబాబు, కవల తిరుమలరావు, కవల బాబులు తదితరులు పాల్గొన్నారు.
అటు చూడండి మామగారు, అటువరే నువ్వు తగిలించు మామగారికి తగిలించరు కదా చెప్పు. సరే ఇలా చూడండి ఒకసారి, పేపర్లో పడేది ఇప్పుడు ఆయన.
మాట్లాడకండి.
లేదో మీకు తెలిసిపోద్ది కదా. అంటే రివర్స్ అవుతుంది అనడానికి నేను ఒక పెద్ద ఎగ్జాంపుల్ నేను చెప్తాను. సో మీరు కూడా జా మన కనకాలపేట గ్రామంలో డయాబెటిక్ క్యాంప్ పెట్టుకుని దాంతోపాటు జనరల్ మెడిసిన్ కూడా చూద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. బీపీ లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఈ రోజు ఇక్కడ క్యాంప్కి రమ్మని డాక్టర్ గారు చూస్తారని చెప్పాం. సో సీనియర్ డాక్టర్ కూడా వస్తున్నారు, చూస్తారు. మీకు ఏమైనా ఉంటే చెప్పించుకోండి. అట్లాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన డాక్టర్ వేణుకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన కా కనకాలపేట మోస్ట్ క్లబ్ అయిన ప్రెసిడెంట్గా ఎన్నికైన శ్రీ కావల గణపతి గారిని స్టేజ్ మీద పిలుస్తున్నాను. లేకపోతే వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, ఇది జీవితాంతం ఉంటుందా, లేకపోతే మనం మందులతో తగ్గుతుందా, లేకపోతే రివర్స్ చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో అందరూ వింటున్నాం కదా, డయాబెటిక్ రివర్స్ చేసుకోవచ్చా లేదా? జనరల్గా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమంటారండి, డయాబెటీస్ రివర్స్ అవ్వదు, మీరు జీవితాంతం వాడాలంటారు. ఎప్పుడు వాడాలంటారు? ఎప్పుడు వాడాలంటారు? ఖచ్చితంగా మనం డైలీ చేయవలసిన పనులు చేయకుండా ఎట్లాగైతే మనం జీవనశైలి మార్చుకోకుండా గతంలో ఎలా ఉన్నాం, ఎందువల్ల డయాబెటీస్ వచ్చిందో దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మందులు వాడవలసిందే, వేరే ఆల్టర్నేటివ్ లేదు. కానీ మందులు పవర్ తగ్గించుకుంటూ కొంతమంది రివర్స్ కూడా చేసుకుంటున్నారు. ఎట్లా చేసుకుంటున్నారంటే మన జీవనశైలిలో మార్పు చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా డయాబెటీస్ అనేది రివర్స్ అవుతుందండి. అట్లా అన్ని కేసులు బాగా తట్టుకుంటే చాలా స్ట్రిక్ట్గా ఉండాలి అవ్వాలంటే. సో అట్లాంటి ప్రయోగాలు మనం చేయొద్దు. కానీ డయాబెటీస్ వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మందులు వాడుకుంటూ వాళ్ళు లైఫ్ స్టైల్ కొద్దిగా మార్చుకుని ఏం తినాలో తింటా ఉంటే ఖచ్చితంగా అయితే షుగర్ పెరగదండి. నిన్న ఒక ఆవిడకి ఇద్దరికైతే కనకాలపేటలో మిషన్కి రీడింగ్ మించి వచ్చిందట, ఐదు వందల యాభై మించి వచ్చేసిందంటే ఇంక వాళ్ళకి భవిష్యత్తులో ఏమవుతుంది, కిడ్నీలు పాడైపోతే, లివర్ పాడైపోతే జనరల్గా చాలా వరకు కాంప్లికేషన్స్ వస్తాయి. అందువల్ల ఏంటంటే డయాబెటీస్ పెద్ద భయంకరమైన జబ్బు కాదు, కానీ నెగ్లెక్ట్ చేస్తే అత్యంత భయంకరమైన జబ్బు.
అసలు డయాబెటీస్ వచ్చిందని కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగని దాన్ని రివర్స్ చేసుకునే అవకాశం కూడా మనకి భగవంతుడు ఇచ్చాడు. నేను అంటాను, డయాబెటీస్ రావడం మంచిదే అంటాను, ఒప్పుకుంటారా మీరు? షుగర్ జబ్బు రావడం మంచిదే అంటాను, ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? అది అత్యంత జాగ్రత్తగా ఉండటం వచ్చిందంటే ఇది తినొచ్చు, ఇది తినకూడదు. ఎందుకంటే అడ్డమైన అన్నీ తినేసి కొంతమంది రాత్రి రాత్రి పోతున్నారు. అలా కాదు కదా, డయాబెటీస్ అనేది వచ్చిందనుకోండి, ఇది తినకూడదు, ఇది తినొచ్చు, సెలెక్టివ్గా కూడా ఉండొచ్చు. అలా అని అత్యంత శ్రద్ధ పెట్టచ్చు. నా ఎగ్జాంపులే చెప్తున్నాను చూడండి. నాకు ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు ఇలా మెడికల్ క్యాంప్ మల్లవరాన్ని పెట్టాను. మెడికల్ క్యాంప్ పెట్టినప్పుడు ఆ టెస్ట్ చేస్తే నీకు డయాబెటీస్ ఉందని చెప్పారు. అప్పటివరకు నాకు తెలియదు ఉందని, బీపీ కూడా ఉందని చెప్పారు. గౌతమి సత్యనారాయణ డాక్టర్ గారు వచ్చారు. సరే మళ్ళీ వారం రోజులు పోయిన తర్వాత రమ్మన్నాడు ఆయన, వెళ్ళాను. సరే ఇంకా ఎలాగైతే మందులు రాసేస్తున్నాను, ఇవి వాడుతూ ఉండు బీపీకి డయాబెటీస్కి అని చెప్పారు. దగ్గరగా నేను ఆరు సంవత్సరాలు వాడానండి. అంటే ముప్పై ఏడులో నాకు ఎంటర్ అయ్యింది, నలభై మూడు సంవత్సరాల వరకు వాడాను. నలభై మూడు తర్వాత నాకు నలభై మూడు వచ్చినప్పటికి వీరమాచినేని డైట్ అని మీరు అందరూ విని ఉంటారు కదా, వీరమాచినేని డైట్ చేశాను. చేస్తే నీకు నాకు నిజంగా డయాబెటిక్ రివర్స్ అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు డయాబెటీస్ లేదు, బీపీ లేదు, రెండాటికి నేను మందులు వాడట్లేదు. దగ్గరగా ఐదు సంవత్సరాల నుంచి నేను బీపీ కానీ డయాబెటీస్ కానీ మందులు వాడట్లేదు. సో నేను రివర్స్ చేసుకున్నాను. అప్పుడు నా వెయిట్ ఎంత అంటే నూట పద్నాలుగు కేజీలు. నాకు బీపీ ఉన్నప్పుడు షుగర్ ఉన్నప్పుడు నూట పద్నాలుగు కేజీలు. ఇప్పుడు నా వెయిట్ ఎంత అంటే ఎనభై ఏడు కేజీలు. అంటే నాకు బీపీ కానీ డయాబెటీస్ కానీ ఎందుకు రివర్స్ అయిందంటే ఖచ్చితంగా వెయిట్ తగ్గడం వల్ల. పద్నాలుగు ప్లస్ పదమూడు దగ్గరగా నేను ఇరవై ఏడు కేజీలు, అంటే ఇరవై ఐదు కేజీలు ఎక్కువ వెయిట్, ఓవర్ వెయిట్లో ఉండి ఇప్పటికీ వెయిట్ ఎక్కువే, కానీ ఆ రెండు రివర్స్ అయినాయి. అప్పటి నుంచి ఇంచుమించుగా వెయిట్ అదే కంటిన్యూ చేసుకుంటూ ఫుడ్ విషయాల్లో చాలా జాగ్రత్తగా తీసుకుని నేను రెండు సార్లే తింటాను, పొద్దున్న ఒకసారి సాయంత్రం ఒకసారి. చాలా వరకు బయట ఫుడ్లు మానేశాను. టీ కూడా లిమిటెడ్గా ఎప్పుడన్నా ఇలాంటి ఎక్కడన్నా ఉన్నప్పుడు ఇంటిని టీ లాంటివి తీసుకోను. సో చాలా వరకు జనరల్గా ఫుడ్ని కంట్రోల్ చేసుకోవడం వల్ల తగ్గింది. అదే నాకు డయాబెటీస్ లేదనుకోండి, నేను నూట పద్నాలుగు కేజీలు నూట ముప్పై అవుదును, నూట ముప్పై అవుదును ఏమో, ఏ క్షణాన్ని ఎలా ఉంటుందో తెలియదు, టప్పాను పోవచ్చు, ఓవర్ వెయిట్ ఉంటాను అంతే కదా. సో ఇలాంటి జాగ్రత్తలు కూడా తీసుకుంటే డయాబెటీస్ రివర్స్ అవుతుంది. అది జీవితాంతం మళ్ళీ రాకుండా ఎంటర్ అవ్వకుండా చూసుకోవచ్చు. నిన్న నేను టెస్ట్ చేసుకున్నాను నూట ముప్పై నాలుగు, మీతో పాటు ఇక్కడ మనం పెట్టాం కదా నూట ముప్పై నాలుగు నాకు ఉంది. ఈరోజు నేను ఇప్పుడు నాకు టెస్ట్ చేసినా సరే నేను రెడీ. నాకు ఎన్ని సంవత్సరాలు నేను మందులు ఆడాను, డయాబెటీస్కి ఆరు సంవత్సరాలు ఆడాను, ఇప్పటికి నాకు లేదని చెప్తున్నాను.